విశాఖపట్నంతెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గంలో కళింగ వైశ్యఆత్మీయ సమావేశం సుమారు 1500 మందితో జరిగింది. ముఖ్య అతిథులుగా విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ భరత్ మరియు విశాఖ తూర్పు అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు పాల్గొన్నారు. శ్రీ భరత్ మాట్లాడుతూ కళింగ కోమట్లను కేంద్ర సహకారంతో ఓబీసీలో చేరుస్తామని, కూటమి పొత్తు గెలవాలి, పాలన మారాలి అంటూ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో సూపర్ 6 పథకాలను తెలియపరిచారు. వెలగపూడి రామకృష్ణ బాబు మాట్లాడుతూ మీ సామాజిక వర్గానికి సామాజిక భవనం కొరకు కమిటీ హాల్ కోసం స్థలం ఇస్తామని తెలుపుతూ మీ అమూల్యమైన ఓటు ముద్రలను 1 ఎంపీ శ్రీ భరత్ అసెంబ్లీ అభ్యర్థికి 2 ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీకాకుళం, విశాఖపట్నం ప్రాంతీయ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, తూర్పు నియోజకవర్గ కళింగ వైశ్యులు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు. టీడీపీ సీనియర్ నాయకులు పేర్ల మిషీనా, కార్పొరేటర్ పోలారావు, తంగుడు సంతోష్, ఊన్నా సంతోష్, కోరాడ హరిగోపాల్, బోయిన గోవిందరాజులు, కోరాడ శ్రీనివాసరావు, కోరాడ రమేష్, లాడే సురేష్, పీసీబీ రావు, కింతలి గురుచరణ్ సూరి, చంద్రశేఖర్, పొట్నూరు బాబురావు, బీజేపీ నాయకులు వడ్డీ నాగరాజు, పొట్నూరు వెంకటకృష్ణారావు, పొట్నూరు అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
నేను విశాఖపట్నం 2002లో వచ్చానండి. మన తెలుగుదేశం పార్టీ తరఫున వెలగపూడి రామకృష్ణ బాబు గారు 2009 నుంచి ఎలక్షన్లో నిలబడ్డారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన వెంటే మేము ఉన్నాం. నాకు ఆయన రాజకీయ గురువుగా నేను ఆయనకి అనుకుంటానండి. మన వైశ్యులకి ఏ ఇబ్బంది వచ్చినా ఈ తూర్పు నియోజకవర్గంలో వైశ్యులు ఇంత చక్కగా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే విశాఖపట్నం తూర్పు లెజెండ్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఇప్పుడు నాలుగోసారి కూడా ఎమ్మెల్యే అవుతున్నారు. అందరూ చక్కగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు అతను శ్రీభరత్ గారు కూడా ఇప్పుడు మనకి తోడవుతున్నారు కనుక మన శ్రీకాకుళం లెజెండ్ రామ్మోహన్ నాయుడు గారికి విశాఖపట్నం పార్లమెంట్ లెజెండ్ శ్రీభరత్ గారు తోడవడం వల్ల మనకు కావాల్సిన ఓబీసీ చాలా వేగంగా అవుతుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను, నమ్ముతున్నాను సార్. అదేవిధంగా మనం ఎన్డీఏ కూటమి ఉన్నాం కాబట్టి బీజేపీ ఇంకా మనకి చాలా సహకరిస్తుందని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి లాస్ట్ టైం ఇప్పుడున్న గవర్నమెంట్ మనకి హామీలు ఇచ్చిందండి. ఆ హామీలు ఒకటి నెరవేర్చలేదు. బీసీడీ చేసిన తెలుగుదేశం పార్టీ మనకి అది కూడా ఇప్పుడు మేము చేసామని చెప్పుకుంటున్నారు వాళ్ళు. అది కాదని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఈ విషయంలో.
మనకిచ్చిన 5 హామీలు ఏవి నెరవేర్చలేదు కనుక ఇంక మన మీద బురద జల్లుతున్నారు వాళ్ళు. కనుక మనం దాన్ని తిప్పికొట్టాలి. అదేవిధంగా మనం ఈస్ట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు వెలగపూడి రామకృష్ణ బాబు గారికి ఓట్లేసి గెలిపించి, అదేవిధంగా శ్రీభరత్ గారికి ఓట్లేసి గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న వైశ్యులందరూ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి అధికారంలోకి వచ్చినట్టు ప్రయత్నం చేయాలి. మన వయసులో తలుచుకుంటే అధికారం తెచ్చే సత్తా దమ్ము మనకు ఉంది. మనం ఎందుకంటే మనం ఎవరికైనా మోటివేషన్ చేయగలం కనుక అదే విధంగా మనం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విశాఖపట్నంలో ఉన్న అన్ని నియోజకవర్గాలు కూడా బంపర్ మెజారిటీతో గెలుస్తాయండి, తప్పకుండా గెలుస్తాయని మనస్ఫూర్తి కోరుకుంటూ జై తెలుగు. పొత్తు గెలవాలి, పాలన రావాలి. Thank you.
జరగకుండా ఎవరితో గొడవలు పడకుండా ఉండే కుటుంబాలు మన వైశ్య కుటుంబాలు. మీ అందరికీ తెలుసు, మనం గతంలో గ్రామీణ ప్రాంతంలో ఉండేవాళ్ళమే. మన గ్రామీణ ప్రాంతంలో ఉండేటప్పుడు మన గ్రామాల్లో మన వైశ్యులకి ఒక ప్రాధాన్యత ఉండేది. వైశ్యులతో బోనీ కొట్టించాలి, వైశ్యులతో పూజా కార్యక్రమం చేస్తే వాళ్ళకి పిలవాలి. మన సంస్కృతి సాంప్రదాయాలు ఏమైనా చేయాలంటే మన గ్రామీణ ప్రాంతంలో మన వైశ్యులు మాత్రమే. మరి ఆ రోజు మన వైశ్య కుటుంబాల్లో ఉండేవారు చాలా తక్కువ మంది. మనకు అక్కడ గ్రామాల్లో ప్రాధాన్యత ఉండేది కాదు. మన వైశ్యులు ఎవరు కూడా మనం చాలా తక్కువ. మరి ఆ కుటుంబ సభ్యులు నాటి నుంచి నేటి వరకు ప్రతి కుటుంబంలో
హుషారుగా ఉన్నారా? చాలా thank you, హుషారుగానే ఉన్నారు. రాష్ట్రంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కులాలు 90%, 95% మోసపోయిన కులం ఏదైనా ఉందంటే అది మా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే కళింగ వైశ్యులకి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు కాకుండా ప్రత్యేకంగా జగన్ గారు ఒక 5 హామీలు ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఒక హామీలు రెండో మూడో ఇస్తే ఒకటైనా నెరవేర్చుతుంది ఏ ప్రభుత్వమైనా, కనీసం ఎన్నికలు దృష్టిలో పెట్టుకునైనా నెరవేర్చుతుంది. కానీ 5 ఏళ్లలో మాకిచ్చిన 5 హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చని దుర్మార్గపు ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. అలాగే కాకుండా 5 హామీలు నెరవేర్చుకోవడమే కాకుండా వైశ్యులు ప్రధానంగా కోరుకునేది ప్రశాంతమైన జీవనం, వేధింపులు లేని వ్యాపారం. ఈ రెండు కూడా నేను చూసింది ఏంటంటే పాలిథిన్ కవర్ల పేరుతో విపరీతమైన ట్యాక్సులు పేరుతో విపరీతమైన కలెక్షన్స్ జరిగాయి. సామాన్య కళింగ వైశ్యులు, ఆర్య వైశ్యులు బాగా చితికిపోయారు. కానీ అధికార పార్టీ పెద్దల్లో మన కులం గాని ఇతర కులాల పెద్దల నుంచి గాని ఎటువంటి స్పందన లేదు. అలాగే ప్రభుత్వం అలాగే మా కళింగ వైశ్యులకి ఇచ్చిన ప్రధానమైన హామీల్లో ఒకటైన ఎమ్మెల్సీ, మా కులంలో ఎంతో మంది సమర్థులు ఉన్నప్పటికీ, రాజకీయంగా ఎంతో మంది ఉద్దండలు ఉన్నప్పటికీ ఇవ్వకుండా అవమానించింది ఈ వైసీపీ ప్రభుత్వం. ఆఖరికి దళితులను చంపి డోర్ డెలివరీ చేసిన వాళ్ళకి, దళితులకు శిరోముండాలు చేసిన వాళ్ళకు కూడా ఎమ్మెల్సీలు ఇచ్చింది. కానీ మా కళింగ వైశ్యులకు మాత్రం ఎమ్మెల్సీ ఇవ్వలేదు. అలాగే ఓబీసీకి అదే ఎమ్మెల్సీ ద్వారా కృషి చేస్తామని చెప్పి మాకు పాదయాత్రలో జగన్ గారు హామీ ఇచ్చారు. ఓబీసీని ఇవ్వకపోగా కనీసం కృషి కూడా వైసీపీ ప్రభుత్వం నుంచి లేదు. ఓబీసీకి ఈ రోజు పబ్లిక్ హీరింగ్ వరకు వెళ్ళిందంటే నేను గర్వంగా చెప్పగలను, మా శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి వల్లే ఈ రోజు ఓబీసీ ఫైలు పబ్లిక్ హీరింగ్ వరకు వెళ్ళింది. అలాగే రామ్మోహన్ నాయుడు గారికి స్నేహితులు ఇద్దరు ఎంపీలు కూడా జోడెద్దుల బండిలాగా ముందుకు నడిచి మన కులానికి ఓబీసీ సాధిస్తారు కనుక మీరు భరత్ గారిని ఆదరించండి. అలాగే శ్రీకాకుళంలో మార్కెట్ నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారు. ఇదే వైజాగ్ లో టూరిజం రిసార్ట్స్ పగలగొట్టి క్యాంప్ ఆఫీస్ పేరుతో 550 కోట్లతో పెద్ద ప్యాలెస్ కట్టుకున్నారు. కానీ కళింగ వైశ్యులు, ఆర్య వైశ్యులు ఎక్కువగా ఉపయోగపడే, వాళ్ళ జీవనానికి ఉపయోగపడే మార్కెట్ నిర్మాణం మాత్రం చేయలేదు. ఇది ఎంత దారుణమో మీరు ఆలోచించండి. అలాగే కార్పొరేషన్ ద్వారా కళింగ వైశ్యుల్ని జీవన ప్రమాణాలు పెంచుతాము, మీ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. కార్పొరేషన్ అన్నారు తప్ప ఒక్క వైశ్యుడికి కూడా ఒక సబ్సిడీ గాని, ఒక రాయితీ గాని, సింగిల్ విండో ద్వారా పర్మిషన్స్ గాని, ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి సహకారం గాని, ఎటువంటి సహకారం కూడా కార్పొరేషన్ ద్వారా చేయలేకపోయింది ఈ వైసీపీ ప్రభుత్వం. ఇలా ఒకటి కాదు, ఎన్నో మోసాలు. అలాగే ఇప్పుడు మనకి ఏదో ఈ హామీలు నెరవేర్చకపోగా వితండవాదానికి తెరదీశారు వైసీపీ నేతలు. ఏమంటే పథకాలు ఇస్తున్నాం, మీకు కూడా పథకాలు వచ్చాయి కదా, అదే మీకు హామీలు నెరవేర్చిందిగా భావించుకోండి అని వితండవాదంకి వచ్చారు. ఆ పథకాల్లో కూడా 6 స్టెప్ వెరిఫికేషన్ పేరుతో మనలో చాలా మందికి పథకాలు ఎగ్గొట్టేసింది వైసీపీ ప్రభుత్వం. వైజాగ్ అంటే పూర్తిగా అర్బన్ ప్రాంతం. అర్బన్ ప్రాపర్టీ 1000 స్క్వేర్ ఫీట్ ఉంటే ప్రాపర్టీ ద్వారా ఎంతమంది పథకాలు కట్ అయ్యాయో మీ మనసులో మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. అలాగే 300 యూనిట్స్ కరెంటు పెరిగితే కట్. ఒకవేళ మన ఇంట్లో అబ్బాయి ఏదైనా ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ ఓ 15,000 రూపాయల జీతం వస్తే ఆ అబ్బాయి కనుక మన కార్డులో ఉంటే మనకు పథకాలు కట్. IT మీరు కట్టక్కర్లే, జస్ట్ ఫైల్ చేసినా సరే మీకు పథకాలు రేషన్ కార్డులు కట్ చేసింది వైసీపీ. వెలగపూడి గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి నాకు ఈ అవకాశం సాధికార సమితిలో రావడానికి కారణమైన మా ఎమ్మెల్యే బెందాళం అశోక్ గారు, వెలగపూడి గారు చాలా ఫ్రెండ్స్, అలాగే రామ్మోహన్ నాయుడు కావాలనే ఉద్దేశంతో వచ్చాను. అలాగే ఈ సాధికార సమితిలో నాకు అవకాశం రావడానికి కారకులైన గోవిందరాజులు గారికి కూడా నా ప్రత్యేకమైన నమస్కారాలు.
వస్తున్నాయి. కాబట్టి మళ్ళీ నాటి నుంచి నేటి వరకు ఈ 5 సంవత్సరాలు ఓబీసీ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి జీవీఎల్ గారు కానీ వీరందరూ, జీవీఎల్ గారు ఈ మధ్యనే కృషి చేస్తున్నారు మనకి ఈ సంవత్సర కాలం నుంచి. 5 సంవత్సరాల కాలం రామ్మోహన్ నాయుడు గారు ఈ శాసనసభ్యుల ద్వారా కృషి చేస్తున్నారు. అనేక పర్యాయాలు ఢిల్లీ వెళ్ళి మన డెలిగేషన్స్ వేదిక పైన ఉన్నటువంటి కానీ వేదిక కెమెరా మనం హీరింగ్ అయ్యి మనకి ఓబీసీ ఇచ్చే పరిస్థితి వచ్చేసరికి ఎన్నికలు రావటం వల్ల అది ఆగింది. అది తప్పకుండా మనకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వలన మన కృషికి బీజేపీ వారు కూడా సహకరించి మన రామ్మోహన్ నాయుడు ద్వారా ఈ శాసనసభ్యుల ద్వారా మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మనం సాధించుకోవాలి. గతంలో సాధించుకున్నాం, ఇప్పుడు సాధించుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసి మనము ఇందాక భరత్ గారు చెప్పారు, మనకు ఒక్క ఓటు కాదని ఆయన చెప్పాడు నోటంతా మన వెనక.
చూసే ఉంటారు. నైట్ అయితే చైన్ స్నాచింగ్లు, ఆకతాయి ఆగడాలు. ఇకపోతే నాతో పాటు మీరు కూడా వ్యాపార విషయాల్లో ఎన్ని బాధలు పడుతున్నారో మనందరికీ తెలుసు. మీరందరూ కూడా సాధ్యమైనంత వరకు అందరూ వ్యాపారస్తులే. ఏ పార్టీలో లేని విధంగా నా లెక్కలో మీరే స్టార్ క్యాంపైనర్. ఎందుకంటే మేము రోజు ఎంతమంది పబ్లిక్ ని ఎలక్షన్ అప్పుడు కలుస్తాం తప్పితే మామూలు అప్పుడు తక్కువే కదమ్మా కలిసేది. ఏదో ఫంక్షన్ ఉంటే వస్తాం, లేకపోతే మీరు ఏదైనా పని ఉంటే ఆఫీస్కి వస్తారు. కానీ నిత్యం మీ షాపుల దగ్గర ప్రజలతో మమేకమై ఉండేది మీరే. అందుకని మీరే స్టార్ క్యాంపెయినర్.
ఈ 5 సంవత్సరాలు వ్యాపారం చాలా బాగా నడిచింది అనుకున్న వాళ్ళు చేతులెత్తండి. ఏం లేదా? ఓకే, అయితే ప్రభుత్వం మార్చేద్దాం అనుకున్న వాళ్ళు చేతులెత్తండి.
Thank you అమ్మా. పేదవాళ్ళకి సంక్షేమం చేయాలి అంటే రాష్ట్రంలో అభివృద్ధి ఉంటేనే చేయగలుగుతాం. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తే డబ్బులు చెట్టు మీద పెరగట్లేదు. ఏదో రోజు అది వచ్చి మనని కొడుతుంది. ఎట్లా చెప్తాను. ఇవాళ మన రాష్ట్రం మీద అప్పు 13.5, అందరికి వినపడుతుందండి వెనకాల? రాష్ట్రం మీద అప్పు 13.5 లక్షలు. ఎంతండి? వాళ్ళు చెప్పాలి, నేను చెప్పను. వడ్డీ ఎంత అంటే 1,00,000 కోట్లు వడ్డీకే పోతుంది. అసలు కట్టాలి కదా, వడ్డీ కడితే సరిపోదుగా. అసలు ఎంత కడదాం? 50,000 కడదాం. 50,000 కడితే 1,50,000 దానికి పోతే రాష్ట్రంలో మిగిలిపోయేది 1,37,000 అంతే. 1,37,000 కోట్ల ఆదాయంతో సంక్షేమ పథకాలు, జీతాలు, పెట్టుబడులు ఇవన్నీ ఎట్లా చేస్తామండి? అసాధ్యం. ఈ ప్రభుత్వం ఏం ఆలోచించిందంటే 5 సంవత్సరాలు ఏదో చేసి అబద్ధం చెప్పి తాకట్టు పెట్టి అప్పు చేసి చీట్ చేసి రెండోసారి గెలిస్తే చాలు. దాని తర్వాత ఇప్పుడు కొందరిని చంపేశాము ఆర్థికంగా, కొందరిని నిజంగా చంపేశాము. ఇంకా రెండో టర్మ్ ఇంకా దానికి కంట్రోల్ ఉండదు. ఇంకా ఇది ట్రైలర్ మాత్రమే. వైసీపీ అరాచకం మనం చాలా చూసామని అనుకుంటున్నాము, ఇది ట్రైలర్ మాత్రమే. రెండోసారి వాళ్ళు గెలిస్తే మీ అందరూ ఒకసారి ఊహించండి. ప్రతి దగ్గర చెప్తున్నాం, వాళ్ళ బాబాయ్ చనిపోతే 4 గంటల కోసం వాళ్ళ టీవీ ఛానల్లో గుండెపోటుతో చనిపోయి అన్నారు. దాని తర్వాత నారాసుర రక్త చరిత్ర అన్నారు, సిబిఐ కేసు అన్నారు. 2019 అయిపోయిన తర్వాత పూర్తిగా సైలెంట్, ఏం మాట్లాడలేదు. ప్రభుత్వంలో ఉంటే ఎట్లా ఉంటుందో మీరే చూడండి. దొంగల్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు ఉండాలి, దొంగల్ని కంట్రోల్ చేయడానికి గవర్నమెంట్ ఉండాలి. కానీ దొంగలే పోలీసుని కంట్రోల్ చేస్తే మన భవిష్యత్తు ఏంటి? ఇవాళ మీరు ప్రత్యక్షంగా మీరు వాళ్ళు కనపడట్లేదు, ఎందుకంటే ఇవాళ మేము కనపడుతున్నాం. ఇవాళ ఫస్ట్ మమ్మల్ని చంపేస్తారు, మమ్మల్ని చంపేసిన తర్వాత మీ దగ్గరికి వస్తారు. వాళ్ళు ఒక టాక్టిక్ ఉంది, డిక్టేటర్స్ ఒక టాక్టిక్ ఉంటుంది. టాక్టిక్ ఏంటో తెలుసా? ఫస్ట్ ఈయన్ని కొట్టేస్తారు. ఈయన్ని కొట్టినప్పుడు నీకు తల్లేపారు అనుకోండి, నీకు ఎందుకు రాదు, నీది కాదు కదా, నీకు అన్ని పనులు చూస్తారు. అప్పుడు మనం లెఫ్ట్ రైట్ చూస్తే మనకి హెల్ప్ చేయడానికి ఎవరు ఉండరు.
డిక్టేటర్ స్ట్రాటజీనే అది, డివైడ్ అండ్ కాంకర్. కులాల పరంగా, మతాల పరంగా అబద్ధపు ప్రచారాలు చేసి ఇవాళ బీసీ కార్పొరేషన్ చాలా ఇచ్చేశారు. దాంట్లో ఒక్క రూపాయి నిధులున్నాయా? అక్కడ కూర్చోడానికి కుర్చీ లేదు, ఆ కుర్చీ పైన ఫ్యాన్ కూడా లేదు ఇవాళ. కానీ విజిటింగ్ కార్డ్ అయితే ఉంది. ఇది కార్పొరేషన్ పరిస్థితి. 5 డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు ఇచ్చారంటాడు. యాక్చువల్ గా ఈ ఉత్తరాంధ్ర సామంతరాజులు ఎవరు? 3 సంవత్సరాలు ఒకరు ఉన్నారు, లాస్ట్ 2 సంవత్సరాలు ఇంకొకరు వచ్చారు. అంటే ప్రజలు ఎన్నిక చేసిన ఎమ్మెల్యేలు, ఎంపీ.